ఎంతమంది తేజరిల్లాలనుకుంటున్నారు? ఎంతమంది మీద యెహోవా మహిమ ఉదయించాలనుకుంటున్నారు? నిజమేనా తల్లి? నిజమేనా? దేవుని వాక్యం అనే వెలుగు నీ మీదకి వచ్చింది, నిన్ను లెమ్మంటున్నాడు. లేవాలి. వై కుంటివాడా, చేతులెత్తండి. మీకు ఇవ్వడానికి మా దగ్గర వెండి బంగారము లేవు. మా ప్రభు పోత పోత మాకు ఒకటి ఇచ్చిండు, అదొక్కటే మా దగ్గర ఉంది. ఇప్పటి వరకు లోకం ఇచ్చే దాని కొరకు నువ్వు నీ భిక్ష పాత్ర చాపావు, కానీ మా ప్రభు మాకిచ్చినది నీకు ఇవ్వబోతున్నాం. అది ఇస్తే నువ్వు ఎన్నడూ కూడా భిక్ష అడుక్కో. నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ఓయి కుంటివాడా, లే, లేచి నీ కాళ్ళ మీద నువ్వు నిలబడు. వెంటనే లేచి గంతులేస్తూ దేవునిని స్తుతించినాడు. చప్పట్లు కొట్టి దేవుని మహిమ పరుద్దాం. ఒక్కటే మాట, ఆ కుంటివాణ్ణి లెమ్మని నిలబెట్టి గంతులు వేసేటట్టు చేసిన ఆ నజరేయుడైన యేసుక్రీస్తు యొక్క వెలుగు నీకు వచ్చి ఉన్నది. ఈ రోజు నా సిగరెట్ వదిలిపెట్టు నువ్వు, ఆ చుట్ట బీడి తాగుడు వదిలిపెట్టు నువ్వు, దయచేసి వదిలిపెట్టు. దేవుడు నిన్ను ఈ లోకానికి చూపించాలనుకుంటున్నాడు, ధనవంతునిగా చూపించాలనుకుంటున్నాడు, ఒక అభిషక్తునిగా చూపించాలనుకుంటున్నాడు, ఒక యథార్థ వర్తనునిగా చూపించాలనుకుంటున్నాడు, ఒక నీతిమంతునిగా చూపించాలనుకుంటున్నాడు. ఏ రకంగా చూపించాలనుకుంటున్నాడో మాట తప్పడాయన. ఈ రోజున నువ్వు లేస్తే లేస్తారా? నేను లేస్తానన్నవారు. నా దేవుడు, నా దేవుని వెలుగు నాకు వచ్చింది, వాక్యము నాతోటే మాట్లాడుతున్నాడు, నాకే తగులుతుందంటే నువ్వు లేవాలి. ఆత్మీయంగా ఎక్కడ పడిపోయినావు అక్కడ లే. ఈ ఉపవాస దినాల్లో దేవుడు ఇస్తున్న గిఫ్ట్ ఏమిటంటే క్షమించబోతున్నాడు. నీ శరీర పాపములు, నీ హృదయానికున్న పాపములు కడగబోచున్నాడు ఆయన. నీ శరీరముతో చేసిన పాపములు యేసు రక్తము ద్వారా ప్రక్షాళన గావింపబడుతున్నాయి. నీ ఆత్మ కంటుకున్న పాపములు వాక్యమనే నీళ్లతో ఉదక స్నానము చేయబడుతున్నాయి. దేవుని వాక్యం అనే వెలుగు, క్రీస్తు అనే వెలుగు నీకు వచ్చి ఉన్నది. లెమ్ము. మందిరానికి వస్తూ తప్పు చేస్తున్నావా? అది పడిపోయినట్టే లే.
ఒక మాట చెప్పనా? యేసు ప్రభు నమ్ముకొని ఇన్ని సంవత్సరాలలో నేను గద్దించిన కానీ, కసురుకున్న కానీ, కొంచెం సేపు కోపడ్డ కానీ నా నాలుక చెడ్డ మాటలు పలకలేదు. తల్లిదండ్రులు కానీ, అన్నదమ్ములను కానీ, అక్క బావలను కానీ, కట్టుకున్న భార్యను, పిల్లల్ని కానీ. ఎందుకంటే నన్ను ఏ వాక్యమైతే నన్ను బతికించిందో, నా బాధలలో నెమ్మదినిచ్చిందో, ఏ వెలుగైతే నా మీద ఉదయించిందో, ఏ మహిమైతే నా మీద ప్రకాశించిందో, ఆయన ఏమన్నాడంటే, చెడ్డ మాటలు పలకకుండా నీ నాలుకను, కపటపు పలుకులు పలకకుండా నీ పెదవులను కాచుకోవాలి. దయను సత్యమును ఎన్నడూ విడిచిపెట్టకు, విడిచిపోనీయకు. కంఠాభూషణముగా మెడకు మీ నెక్లెస్ లాగా దాన్ని ధరించుకోమన్నాడు. అయ్యా, నా బ్రతుకు దినములలో ఈ రోజున నువ్వు తెలివితేటలను చూస్తలేవు. నీ వాక్యం అనే వెలుగు ఎవరికి వస్తుందో, దైవజనురాలు చదివినట్లు అది తెలివి లేని వాళ్లకు తెలివిని పుట్టిస్తున్నదని కూడా అక్కడ రాయబడ్డది. నీవు నాతో మాట్లాడినప్పుడు, నీ వాక్యము నా హృదయములో ఉన్నప్పుడు, నేను వాక్యము చదివినప్పుడు, వాక్యము నేను విన్నప్పుడు నేను తెలివి గలవానే, నేను తెలివి తక్కువ దాన్ని కాదు. ఎందుకంటే ఆయన వెలుగు నా మీదకి వచ్చింది. అందుకనే నాకు తెలివి లేని నాకు తెలివి పుట్టించింది. ఎవరెటువంటి వారో నాకు తెలుసు అని అనుకోగలుగుతావు నువ్వు. ఇవాళ నువ్వు ఎటువంటి వానివో, ఇతరులు ఎటువంటి వాళ్ళో నిన్ను నువ్వు గ్రహించుకొని తెలుసుకోవాలంటే దేవుని వాక్యము నీ హృదయములో ఉండాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏ నాటికి ఏ రోజు కూడా చనిపోయినంత వరకు కూడా నోటి నుండి చెడ్డ మాటలు కానీ, పెదవుల నుండి కపటమైన మాటలు పలకకుండా తీర్మానం చేసుకున్నాం. అది దేవునికి విధేయత చూపినట్లు మనం. Praise the Lord. చూడండి, వెలుగొచ్చేసింది నజరేయుడైన యేసుక్రీస్తు నామములో. అంటే వాక్యం అనే యేసుక్రీస్తు ప్రభు యొక్క వెలుగు ఆ భిక్షకుడైన కుంటివాని మీదికి రాగానే వాడెంటనే లేచాడు, గంతులు వేశాడు, దేవుని స్తుతించినాడు. ఇవాళ నువ్వు గంతులేయలేకపోతున్నావు దేవుని కొరకు. ఎక్కడెక్కడనో నొప్పులు అంటున్నావు నువ్వు. అంటే నువ్వు లేస్తలేవు తల్లి, దేవుని స్తుతిస్తలేవు అంటే నువ్వు లేవలేదు ఆత్మీయంగా.
ఆరాధించేటప్పుడు కానీ, స్తుతించేటప్పుడు కానీ, చప్పట్లు కొట్టేటప్పుడు కానీ నువ్వు దేవుణ్ణి ఘనపరుస్తలేవు. నువ్వు అంటే ఇంక నువ్వు లేవలే, అంటే వెలుగు నీకు రాలేదు, యెహోవా మహిమ నీ మీద ఉదయించలేదు, అందుకనే నువ్వు తేజరిల్లుతలేవు. ఈ ఆదివారము దేవుని వెలుగు నీకు వచ్చి ఉన్నది. లేవాలే నువ్వు. నువ్వున్న ఊర్లోనే ఆత్మీయంగా లేవాలి, నీ ఉన్న కుటుంబంలోనే ఆత్మీయంగా లేవాలి, ఉన్న సంఘములోనే ఆత్మీయంగా నువ్వు లేవాలి. ఎప్పుడు నువ్వు అలాగ ఉండాలని అనుకుంటున్నవే, అది వాక్యానికి విరుద్ధం. ప్రార్థనలో మార్పు లేదు, పాటలలో మార్పు లేదు, వాక్యములో మార్పు లేదు, ఆత్మలో మార్పు లేదు, భాషలో మార్పు లేదు, కానుక ఇచ్చే విషయంలో మార్పు లేదు, కృతజ్ఞత విషయంలో మార్పు లేదంటే నువ్వు లేవలేదు అనేది కూడా నువ్వు గుర్తు చేసుకో. లేవాలి. లేవకపోతే గంతులేయలేవు. ఆత్మీయంగా ఉజ్జీవముతో నువ్వు గంతులేయకపోతే దేవుని స్తుతించలేవు. ఎన్నాళ్ళు ఉంటావు ఆ నొప్పులు, రోగాలు? ఎన్నాళ్ళు ఆ బాధ? ఎన్నాళ్ళు అనుమానం? ఎన్నాళ్ళు ఈ దొంగ సాటుంగా ఈ తాగుడు, తినుడు, ఈ వ్యర్థమైనవి? దేవుని వెలుగు నీకు వచ్చి ఉన్నది.